అందరికీ నమస్కారం. 2024లో వృషభ రాశి వ్యక్తులకు అదృష్టయోగం కలగబోతుంది. ఇక మీ లైఫ్ సెటిల్ అయినట్లే. కానీ కొంతమంది మీపై నిందలు వేస్తారు, జాగ్రత్తగా ఉండండి. మరి రాబోయే 2024లో వృషభ రాశి గల వారికి అదృష్టయోగం ఎలా కలగబోతుంది, వీరి లైఫ్ ఎలా సెటిల్ అవుతుంది, అదేవిధంగా కొత్త సంవత్సరంలో మీ యొక్క ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం, అదృష్ట ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఈ వీడియోని చూడండి. మీకు గనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటికి మేము స్వయంగా జ్యోతిష్య పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలను రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు నిర్మోహమాటంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్త ఏడాదిలోకి ఎప్పుడెప్పుడు అడుగు పెడదామా అని మనలో చాలా మంది చాలా ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఏడాది ఎలాగోలా గడిచిపోయింది, కానీ రాబోయే కొత్త సంవత్సరంలోనైనా సరే సరికొత్తగా ఉండాలని, సంతోషంగా గడపాలని, కుటుంబంలో ఆనందం, శాంతి, అష్టైశ్వర్యాలు సిద్ధించాలని, ప్రతి ఒక్కటి కూడా మన లైఫ్లో బాగుండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మరి ఈ క్రమంలో జ్యోతిష శాస్త్రంలో గ్రహాల యొక్క సంచారం చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. అయితే కొద్ది రోజుల్లో 2024 సంవత్సరం రాబోతోంది. రాబోయే కొత్త సంవత్సరంలో చాలా గ్రహాల గమనం అన్ని రాసుల వారి జీవితాల్లో పెద్ద ఎత్తున మార్పులను కలిగించబోతున్నాయి. మరి ఈ క్రమంలో 2024లో యొక్క వృషభ రాశి గల వ్యక్తుల జాతకం ఎలా ఉంటుంది, ఈ రాశి గల వ్యక్తులకు అదృష్టయోగం ఎలా కలగబోతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అదేవిధంగా రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశికి చెందిన వారు అవుతారు. ఇక 2024 వృషభ రాశి వారికి సంబంధించి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మీ యొక్క ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి కొత్త సంవత్సరంలో ఆదాయం 2గా ఉంటే వ్యయం 8గా ఉంది. ఇక్కడ వ్యయం అంటే ఖర్చు అండి, అంటే మీకు ఖర్చు 8గా ఉంది. కాబట్టి ఆదాయం తక్కువగా ఉంది కాబట్టి ఆదాయాన్ని పెంచుకోవడానికి ట్రై చేయండి. వ్యయం 8గా అంటే మీకు ఆదాయం కంటే వ్యయం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఖర్చును తగ్గించుకోవడానికి ప్రయత్నించండి.
ఇకపోతే రాజభుజం 7గా ఉంటే అవమానం 3గా ఉంది. ఇక వృషభ రాశి వారి యొక్క 2024 జాతక ఫలితాల ప్రకారం బృహస్పతి వృషభ రాశి యొక్క 12వ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల వృషభ రాశి వారికి కొత్త సంవత్సరంలో ఖర్చులు పెరగబోతున్నాయి. నూతన సంవత్సరంలో మీరు మతపరమైన కార్యక్రమాలు, మంచి పనుల్లో నిమగ్నమై ఉంటారు. మే 1 తర్వాత బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు ఈ సమస్యలు అనేవి మీకున్నటువంటి ప్రతి ప్రాబ్లం కూడా తగ్గుతుంది. అయితే మీ ఆరోగ్యంపై మాత్రం కాస్త కాన్సన్ట్రేషన్ చేయండి, శ్రద్ధ ఎక్కువ పెట్టండి. ఇకపోతే 2024 సంవత్సరం వృషభ రాశి వారికి ఒత్తిళ్లు ఎక్కువగా ఉండే సంవత్సరం అని, మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటటువంటి ఏడాది అని జ్యోతిష పండితుల వారు చెబుతున్నారు. 2024 సంవత్సరంలో దశమ స్థానంలో శని ఉన్నందున వృషభ రాశి ఉద్యోగస్తులకు అనుకూల ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు కొత్త సంవత్సరంలో అదృష్ట యోగం అనేది కాస్త లేటుగా వస్తుంది. మీ లైఫ్ సెటిల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే కొంతమంది మీపై నిందలు వేస్తారు. జాగ్రత్తగా ఉండాలి, స్టెబిలిటీగా ఉండాలి. మీరు నమ్మిన వ్యక్తులే మీపైన లేనిపోని నిందలు వేస్తారు. మీ జాగ్రత్తలో మీరు ఉండాల్సి ఉంటుంది. ఇకపోతే ఏప్రిల్ వరకు గురుడు వ్యయస్థానంలో సంచరించటం వల్ల ఖర్చుల ప్రభావం కూడా ఎక్కువ మొత్తంలో ఉండటం జరుగుతుంది. మే నుండి జన్మ గురుని ప్రభావం చేత వృషభ రాశి వారికి పనుల యందు ఒత్తిళ్లు, మానసిక వేదనలు, సమస్యలు, ఆరోగ్య సమస్యలు వంటివి ఇబ్బంది పెట్టేటటువంటి స్థితి గోచరిస్తుంది. వృషభ రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా ఈ సంవత్సరం అంటే 2024 ఏడాది కలిసి వచ్చినప్పటికీ ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఇబ్బందులకు గురిచేస్తాయి. వ్యాపారస్తులకు 2024 మధ్యస్థ ఫలితాలను కలిగజేస్తాయి. అలాగే రైతాంగం, సినీ రంగాల వారికి కొత్త సంవత్సరం కలిసి వస్తుంది. విద్యార్థులకు కొత్త సంవత్సరం మధ్యస్థ ఫలితాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా స్త్రీలకు 2024 సంవత్సరం అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంత వేధిస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి వారికి 2024లో ఏ టైం అనేది శుభప్రదంగా ఉందో చూద్దాం. ఫిబ్రవరి 13 నుండి ఏప్రిల్ 13వ తేదీ వరకు మీకు చాలా శుభప్రదమైన సమయం. సూర్యుడు మూడవ ఇంటి నుండి సంచరిస్తే శుభం కలుగుతుంది. జూలై 15 నుండి ఆగస్టు 15 వరకు మీకు చాలా మంచి టైం అని చెప్పుతున్నారు జ్యోతిష పండితుల వారు. వృషభ రాశి వారికి అక్టోబర్ 15 నుండి నవంబర్ 15 వరకు సమయం అనేది చాలా బాగుంటుంది. ఎటువంటి ఏవైనా మీరు స్టార్ట్ చేయాలి వ్యాపారాలైనా, ఏదైనా మీకు బిజినెస్ మాత్రమే కాకుండా వృత్తి వ్యాపారాల పరంగా, ఉద్యోగ పరంగా ఏది స్టార్ట్ చేయాలన్నా ఆ టైంలో మీరు కనుక స్టార్ట్ చేస్తే మీకు అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. రాహు సంచారం మీకు శుభప్రదంగా ఉంటుంది. బృహస్పతి మీ 12వ ఇంట్లో ఉంటాడు. మరియు ఈ సంచారం శుభం కాదు, కానీ మే 1వ తేదీన అది రాశిని మారుస్తుంది మరియు కొంచెం మెరుగుపడుతుంది. బృహస్పతి దృష్టి 5వ ఇంటిపైకి వెళుతుంది. ఇక మీకు అన్ని విధాల సమయం అనేది బాగుంటుంది. ఇకపోతే కెరీర్ పరంగా మీకు కొత్త సంవత్సరం ఎలా ఉంటుందో చూద్దాం. వృషభ రాశి వారికి 2024 దశమ స్థానంలో శని అనుకూలత వలన కెరీర్ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయని జ్యోతిష పండితుల వారు చెబుతున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. జన్మగురుని ప్రభావం చేత ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఇబ్బంది పెడతాయి. 2024 సంవత్సరం వృషభ రాశి వారికి కెరీర్ పరంగా కొంత అనుకూలత ఉన్నప్పటికీ కూడా పని ఒత్తిళ్లు, రాజకీయ ఒత్తిళ్లు కొంత ఇబ్బంది పడతాయి. ఇక ఆర్థిక విషయాలు వచ్చేటప్పటికీ ఆర్థిక పరంగా 2024 వృషభ రాశి వారికి కొంత ఇబ్బందులతో కూడుకుని ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం అంటే కొత్త సంవత్సరం ఖర్చులు పెరుగుతాయి. ఖర్చులు నియంత్రించుకోవాలని సూచిస్తున్నారు జ్యోతిష పండితులు. అంటే తగ్గించుకోమని చెబుతున్నారు. వ్యాపారస్తులకు ధనపరమైన సమస్యలు ఏర్పడతాయి. రావాల్సిన సమయానికి రాలేకపోవడం డబ్బు అనేది జరుగుతుంది. అంటే ఏదైనా డబ్బు మీకు రావాల్సి ఉంటే అది టైంకి రాకపోవడం జరుగుతుంది. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కొంత అప్పులు చేయడం వల్ల ఇబ్బంది పెట్టేటటువంటి సూచనలు మీకు కనబడుతున్నాయి. ఆర్థిక పరంగా మధ్యస్థ ఫలితాలు కలిగించేటటువంటి సంవత్సరం అని జ్యోతిష పండితుల వారు చెబుతున్నారు. ఇక విద్యా జీవితం విషయానికి వస్తే విద్యార్థులు రాబోయే 2024 సంవత్సరంలో చదువులో సమస్యల్ని ఎదుర్కొంటారు. కానీ కొన్ని ప్రత్యేక విషయాలపై మీ పట్టుదల బాగా బలపడుతుంది. మీ శ్రమ మాత్రమే మీ చేతిని అందుకోగలదు. అంటే ఇకపోతే మీరు ఏదైతే కష్టపడతారో అది మాత్రమే మీ చేతికి అంది వస్తుంది. కాబట్టి కష్టపడి పని చేయడం అలవర్చుకోండి. ఇకపోతే వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా కొత్త సంవత్సరం ఎలా ఉంటుందో చూద్దాం. 2024 వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. ఈ సంవత్సరం మొదటి 4 నెలలు వ్యయ స్థానంలో గురుడు, తర్వాత 8 నెలలు జన్మగురుని ప్రభావం చేత వృషభ రాశి వారికి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా 2024 ద్వితీయార్థంలో వృషభ రాశి వారు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైనటువంటి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ రాశి వారు అనారోగ్య సమస్యలు తొలగించుకోవటానికి గురు దక్షిణామూర్తిని పూజించడం మంచిది. జన్మ గురుని ప్రభావం చేత మానసిక ఒత్తిళ్లు, అనారోగ్య సమస్యలు కొత్త సంవత్సరం మిమ్మల్ని వేధించడం జరుగుతుంది అని జ్యోతిష పండితుల వారు చెబుతున్నారు. ఇకపోతే మీ యొక్క ప్రేమ జీవితం ఎలా ఉంటుందంటే కొత్త సంవత్సరంలో 2024 సంవత్సరంలో వృషభ రాశి వారికి ప్రేమ జీవితం అంత అనుకూలంగా లేదు. చికాకులు, వాదనలు పెరుగుతాయి. ఖర్చులు కూడా పెరుగుతాయి. ప్రేమపరమైనటువంటి విషయాల్లో అనుకున్న విధంగా సాగేటటువంటి స్థితి అనేది గోచరించడం లేదు. వాదనలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు జ్యోతిష పండితుల వారు. ప్రతి విషయాన్ని హృదయంలోకి తీసుకోకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పని ఒత్తిళ్లు, కుటుంబ ఒత్తిళ్ల వల్ల ప్రేమ జీవితం మీద ఆ ప్రభావం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మకండి, మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఇకపోతే వృషభ రాశి వారికి సంబంధించి 2024లో మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారు 2024 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దక్షిణామూర్తిని పూజించండి. గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల గ్రహదోష నివృత్తి జరుగుతుంది. ఆదివారం రోజు ఆదిత్య హృదయ పారాయణం చేయటం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు మీకు తెలుపుతున్నారు. చూశారు కదా, 2024లో వృషభ రాశి గల వ్యక్తుల జాతకం ఎలా ఉంటుందో, మీకు అదృష్టయోగం ఎలా కలగబోతుందో, మీ లైఫ్ ఎలా సెటిల్ అవుతుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మీది వృషభ రాశి అయినా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.